బుల్లితెర నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ఒక ప్రముఖ బుల్లితెర షో జబర్దస్త్ ద్వారా చాలా మంది ప్రేక్షకులకు దగ్గరయ్యారు. కొంతమంది కమెడియన్స్ గా సినిమాల్లో చేస్తున్నారు, మరికొందరు హీరోయిన్లుగా మారారు. వీరితో పాటు వేణు, ధనరాజు లాంటి వారు దర్శకులుగా తమ ప్రతిభను చాటుకున్నారు. ఇక జబర్దస్త్ షోలో చేసిన లేడీ కంటెస్టెంట్ కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే వారిలో faima ఒకరు. జబర్దస్త్ ద్వారా పాపులర్ అయిన వారిలో faima ఒకరు. ఈ చిన్నది తన కామెడీతో ప్రేక్షకులను మెప్పించింది. తన పంచులతో faima మంచి క్రేజ్ ను తెచ్చుకుంది. బుల్లి తెరపై బాగా సక్సెస్ అయిన వారిలో faima కూడా ఒకరు. faima కామెడీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు పలు టీవీ షోలలో బిజీ బిజీగా ఉంటుంది faima. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి ఫాలోయింగ్ ఎక్కువే. ఈ క్రేజ్ తోనే బిగ్ బాస్ గేమ్ షోలో కూడా పాల్గొంది. బిగ్ బాస్ లో తన గేమ్ తో పాటు ప్రేక్షకులను మరింత దగ్గరైంది ఈ భామ. ఇక ఈ చిన్నదాని ప్రేమ వ్యవహారం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గానే చెప్పాలి. కాగా faima తన తోటి కమెడియన్ patas praveen తో ప్రేమలో ఉందని గతంలో వార్తలు వచ్చాయి. అయితే కొన్ని నెలల క్రితం తన కొత్త బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసి అందరికీ షాక్ ఇచ్చింది లేడీ కమెడియన్. గతంలో ప్రవీణ్ అనే అబ్బాయితో తాను చాన్నాళ్లు ప్రేమలో ఉన్నట్లు ఇద్దరి ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది faima. అయితే faima patas షోలో చేసిన ప్రవీణ్ తో ప్రేమలో ఉన్నట్టు గతంలో వార్తలు వచ్చాయి. Jabardasth Praveen Patas Faima love story గతంలో హాట్ టాపిక్ గా మారింది. అయితే ఏమైందో ఏమో గానీ ఇద్దరి బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు faima తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. త్వరలోనే పెళ్లి కూడా చేసుకుంటున్నట్టు అనౌన్స్ చేసింది. అయితే ఈ patas praveen సన్నిహితంగా ఉండటం, ప్రేమ ఇవన్నీ కేవలం షో కోసమే అని కొందరు అంటున్నారు. కానీ ఇంకొందరు మాత్రం ఈ ఇద్దరు నిజంగానే ప్రేమించుకున్నారని అంటూ ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ షో ఓ ప్రోమోను విడుదల చేసింది. ఈ వీడియోలో ప్రవీణ్ మాట్లాడుతూ తన ప్రేమ గురించి చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఓ అమ్మాయిని ప్రాణంగా ప్రేమించా, కొన్ని రోజులు బాగానే ఉన్నాం, కానీ ఆ తర్వాత నీకు నాకు సెట్ అవ్వదు, నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటాను, నన్ను వదిలేసింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. దానికి అక్కడి నుంచి faima సీరియస్ అయ్యింది. నువ్వేం మాట్లాడుతున్నావు, నాకు కనీసం అర్థం అవ్వడం లేదు, నన్ను బ్యాడ్ చేయాలని నెగిటివ్ చేయాలని నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటూ సీరియస్ అయ్యింది. అయితే ప్రవీణ్ చెప్పింది faima గురించే అని అంటున్నారు నెటిజన్స్. అసలు విషయం ఏంటి అనేది పూర్తి ఎపిసోడ్ లో చూస్తే కానీ క్లారిటీ రాదు.